నెల్లూరు నగరంలోని స్థానిక ఇందిరా భవన్ నందు Congress పార్టీ PCCMember, నెల్లూరు జిల్లా Congress పార్టీ ఉపాధ్యక్షుడు తలారి బాల సుధాకర్ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 90వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజకీయాలలో ఎంతో మందికి ఓనమాలు నేర్పించి తీర్చిదిద్దిన, రాజకీయ భిక్ష పెట్టిన ఏకైక వ్యక్తి, చివరి వరకు ఒకే పార్టీలో కొనసాగిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని, అటువంటి వ్యక్తి ఆశయాలతో Congress పార్టీలో పనిచేస్తున్నందుకు గర్వంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Congress పార్టీ రాష్ట్ర నాయకులు సురేష్ బాబు, అల్లావుద్దీన్, ముదిగొండ శ్రీనివాసులు, గణేష్, సుబ్బారావు, Congress పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా రాజకీయ గురువు కీర్తిశేషులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారి 90వ జన్మదినోత్సవ సందర్భంగా ఈ ఇందిరాభవన్లో ఆయన పెంచినటువంటి కార్యకర్తలుగా, ఆయన మనుషులుగా మేము ఇన్ని సంవత్సరాలు పార్టీలో ఉన్నామంటే మాకు ఆయన నేర్పించిన క్రమశిక్షణ, ఆయన వేసిన బాట. అందుకని మేము పార్టీ కార్యకర్తలుగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వేరే పార్టీలకు దేనికి పోకుండా Congress పార్టీలోనే ఉంటూ Congress పార్టీలోనే పనిచేస్తున్నాం. ఆయనకి ఇదే జోహార్లు, ఆయనకి ఏ మనం ఇచ్చే ఘనమైన నివాళులు. Congress పార్టీని బలోపేతం చేసేదానికి మనం అందరం కృషి చేయాలని మీ అందరికీ మనం సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై Congress.
ఆంధ్రప్రదేశ్ Congress కమిటీ సభ్యులు, జిల్లా Congress పార్టీ ఉపాధ్యక్షుడు బాలసుధాకర్. ఈరోజు మా గురువులు ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 90వ జయంతి సందర్భంగా స్థానిక ఇందిరాభవన్లో ఆయనకు పేదలకు దుప్పట్లు పంపిణీ, ఆయనకి పుష్పాంజలి వేసి నివాళులర్పించాం. ఇక్కడ జిల్లా Congress పార్టీ ఆధ్వర్యంలో అందరం కలిసి ఆయనకి ఘనంగా నివాళులర్పించాం. నేదురుమల్లి జనార్దన్ అంటే Congress, Congress అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఆయన ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ఐటీఐ కానీ, రెవెన్యూ సదస్సులు పెట్టి పట్టాదారు పాసు పుస్తకాలు కానీ అనేక కార్యక్రమాలు చేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఈ నెల్లూరు జిల్లాకే కాదు, రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా నేదురుమల్లికి ఒక బ్రాండెడ్. నేదురుమల్లి అంటే జనార్దన్ రెడ్డి Congress, అక్కడంతా అభిమానులు, ఆయన అభిమానులు. ఈరోజు అనేక కార్యక్రమాలు గూడూరు డివిజన్లో బ్లడ్ క్యాంప్ చేస్తున్నారు. వెంకటగిరి ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. వెంకటగిరి నియోజకవర్గం, గూడూరు నియోజకవర్గం, నెల్లూరు నియోజకవర్గం అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ మహానేత మాకు రాజకీయ ఓనమాలు నేర్పించిన ఎంతోమంది ఓనమాలు రాని వారిని రాజకీయ భిక్ష పెట్టిన గొప్ప నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఆయన 4 చట్టసభల్లో గెలుపొందాడంటే ఈ రాష్ట్రంలో ఎవరు అన్ని పదవులు చేసి ఉండరు. మా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, రాజ్యసభ, పార్లమెంట్ 4 చట్టసభల్లో గెలిచిన వ్యక్తి ఎవరంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. నరసరావుపేట కానీ, విశాఖపట్నం కానీ, బాపట్ల కానీ అనేక ప్రాంతాల్లో గెలిచి వచ్చిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన అనేక కార్యక్రమాలు జరిగాయి. అత్యంత ప్రియుడు రాజీవ్ గాంధీ కానీ, శ్రీమతి ఇందిరాగాంధీ కానీ అత్యంత సన్నిహితుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు ఆయన లేకపోయినా ఆయన కార్యక్రమాలు మేమంతా జిల్లా Congress పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వర్ధంతులు కానీ జయంతులు కానీ ఏర్పాటు చేస్తుంటాం, అనేక కార్యక్రమాలు చేస్తాం. ఉమ్మడి రాజధానిలో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేసిన వ్యక్తి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈరోజు నిజంగా జనార్దన్ రెడ్డి ఈరోజు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క స్థానిక ఇందిరాభవన్ని ఇనాగ్రేషన్కి పిలిచి ఆయన మెప్పొందాడు. ఆ రోజు ఈ జిల్లాలో ఎక్కడ లేదు, ఈ రాష్ట్రంలో ఒక ఖమ్మంలో అది చిన్న ఆఫీసు, ఇంత పెద్ద ఆఫీసుని కట్టిన వ్యక్తి ఎవరంటే ఆ రోజుల్లో ఈ బిల్డింగ్ కడితే నేనున్నాను. మామూలుగా ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళు ఎవరు లేరు ఆ రోజుల్లో. అలాంటిది ఆయన సొంత నిధులతో ఈ యొక్క ఇందిరాభవన్ కట్టి ఇది ట్రస్ట్ ఏర్పాటు చేసి దీన్ని పాత రోజులు ఎలా ఉందో అలాగే కొనసాగుతూ ఉన్నది ఇందిరాభవన్. అందుకే ఆ మహానేతకి ప్రత్యేకంగా నివాళులర్పిస్తూ జై Congress, జై Congress.
పిన్నలకు, అతిథి మహారథులకు, పత్రికా విలేకరులకు, టీవీ ఛానల్స్ వారికి వందనాలు, పాదాభివందనాలు. ఈరోజు మాకెంతో శుభకరమైన దినం. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అనుచరులుగా 40 ఏళ్ల నుంచే మేము ఆయన ఆలోచనలు, ఆయన చెప్పే విషయాలు ఆచరిస్తూ పోతున్నాడు. ఆయన ఈ రాష్ట్రానికి ఎంతో సేవ చేశాడు. 4 రకాల పదవులు అనుభవించాడు. ఇందిరాగాంధీ కుటుంబంలో ఆయనకి తిరుగులేని సాన్నిహిత్యం ఉంది. అలాంటి వ్యక్తి చనిపోవడం మాకు బాధాకరం. ఇప్పుడు రాజకీయాలు నీచమైనవి. ఎందుకంటే ఆయన ఒకటే పదవి, ఒకటే పార్టీ, ఒకే రాజకీయము, చనిపోయే వరకు ఆ పార్టీలో ఉంటానన్న చెప్పిన గొప్ప వ్యక్తి. ఇప్పుడు అవకాశవాదులుగా ఉంటూ ఏ పార్టీ ఆదాయం వస్తే ఆ పార్టీలో ఉంటూ తెల్లారి మరి మరో పార్టీకి పోతూ ఆ విధంగా చేస్తూ ఉన్నారు. పోతే మరొక మాకు బాధాకరమైన విషయం ఏంటంటే 10 లక్షల కోట్లు ఇచ్చిన ఇంకో పార్టీకి పోలేం మేము. ఆయన అనుసరించిన విధానాలు మా మైండ్లో మెదలుతూ ఉంటాయి. ఆయన అభిమానులుగా ఉన్నాము. పోతే ఆయనకి కర్మంతరం రోజు ఇక్కడ సమాజం భారీ బహిరంగ సభ పెట్టారు. ఆ బహిరంగ సభలో జనార్దన్ రెడ్డి గారికి టౌన్లో ఒక స్టాచ్యూ పెట్టేదానికోసరంగా మాకు పర్మిషన్ ఇప్పించండి అంటే ఆ రోజు ప్రతి మండలంలో జనార్దన్ రెడ్డి విగ్రహం పెడదామన్నారు. హరి లేదు, వేరు లేదు, ఒక్కడు కూడా పట్టించుకోలేరు. ఆయన వల్ల ఎంతోమంది లాభం పొందారు. అయినా ఈనాటికి కూడా వాళ్ళకి ఆయన గుర్తు లేరు. మేము చనిపోయేదాకా ఆయన అంటే మాకు అంత గౌరవం. ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాం. జనార్దన్ రెడ్డి లాంటి.